హలో వ్యూవర్స్, ఈరోజు మన ఇంటి హెల్దీ ఫుడ్స్లో 9 months నుండి 2 years లోపు బేబీస్ అందరికీ 2 హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ఫుడ్ ఉదయాన్నే పిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళు రోజంతా చురుగ్గా ఉండడంతో పాటు వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ రెసిపీస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు హాఫ్ యాపిల్ కట్ చేసుకొని పైనున్న తొక్కంతా తీసేయాలి. తొక్క తీసిన యాపిల్ ముక్కను ఒక గ్రేటర్ సహాయంతో ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. లేదనుకుంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేడెక్కి ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ అంటాం కదా, అది వేసుకొని ఆల్రెడీ గ్రేట్ చేసిన యాపిల్ని కూడా వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అయినా వేసుకోండి, లేదనుకుంటే యాపిల్ స్టీమ్ బాయిల్ చేసి పేస్ట్ చేసి లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక 3 to 4 minutes పాటు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది త్వరగా అడుగంటుకుంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. కొంచెం దగ్గర పడ్డాక కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇంకో 30 సెకండ్స్ పాటు మొత్తం అంతా కలిసేలా కలుపుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు సగం అరటిపండు తీసుకొని మ్యాష్ చేసి పేస్ట్ చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ రెడీ చేసుకున్న రవ్వనంతా యాడ్ చేసుకొని బనానా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ ఫుడ్ గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకి తినిపించేస్తే కొంచెం తీయగా ఉండడం వల్ల హ్యాపీగా తినేస్తారు. అలాగే ఇందులో ఫ్రూట్స్ యాడ్ చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకో రెసిపీ కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 1 టీ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. గీ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో చిటికెడు జీలకర్ర, సగం పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న క్యారెట్ ముక్కల్లో 30 మినిట్స్ పాటు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. అందులో చిటికెడు పసుపు, ఉప్పు కూడా వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 3 to 4 tea spoons వరకు ఓట్స్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఇందులో 1 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 3 to 4 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇందులో వేసిన పచ్చిమిర్చి బయటికి తీసేసి ఇది బాగా ఉడకడం వల్ల మ్యాషర్తో అయినా లేకపోతే గరిటెతో అయినా సరే ఇలా మ్యాష్ చేస్తే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. బేబీ ఏ విధంగా తింటుందో ఆ విధంగా మ్యాష్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతాయి.